మనం ఇక్కడ ఒక అస్సాం మీడియా ప్రతినిధితో మాట్లాడదాం ఇప్పుడు. జీ, ఆప్కా నామ్?
Ji, my name is Surya Rani Datta and I'm coming from Assam to cover Lokmanthan 2024.
How did you cover? What did you cover here? What did you see here?
देखिए, हमारी भारतीय जो संस्कृति है, अलग अलग संस्कृति, lokmanthan ऐसा है कि भारत का सबसे बड़ा एक लोक मंच है लोक कला संस्कृति को, जहाँ पर हम लोग प्रदर्शन कर सकते हैं। और हमारे भारत में इतना सारा संस्कृतियाँ हैं और यहाँ पर एक मंच पर हम लोग सब एक होकर यहाँ पर प्रदर्शन कर रहे हैं, हम लोग एक होकर मना रहे हैं जो अखंड भारत का जो हम लोगों का नीति है। सो यहाँ पर इतना लाखों लोग यहाँ पर इकट्ठा हुए हैं, सब लोग इतना मिलजुल कर हम लोग सेलिब्रेट कर रहे हैं अलग अलग स्टेटों से। मैं असम से आई हूँ, ईस्ट ऑफ the मतलब इंडिया या नॉर्थ ईस्ट इंडिया से, एकदम पूरा ईस्ट से, अभी साउथ से यहाँ पर अरेंज हुआ है।
North East.
एक्चुअली क्या है, यही भारत का सबसे बड़ा एक महत्वपूर्ण बात है कि हम लोग एक साथ सब मिलजुल कर कैसे भारतीय सभ्यता और संस्कृतियों को हम लोग ऐसे संभाल कर उत्तर प्रजन्म के लिए हम लोग दिखा सकते हैं, संरक्षण कर सकते हैं, यही हमारी प्रयास है। और lokmanthan 2024 की बात ही कुछ अलग है। यहाँ पर इतना बड़ा अरेंजमेंट किया है और साउथ इंडियन लोगों का जो एक सिस्टमेटिक जो होते हैं, जो कार्यक्रम जो ऐसे ऑर्गेनाइज किया है, लाजवाब है। सीरियसली बोल रही हूँ मैं भी एक मीडिया से हूँ और आप लोग इतना मतलब मीडिया लोग भी इतना प्रचार कर रहे हैं, एक से बढ़कर एक काम कर रहे हैं। Really very amazing work and nice to meeting you all. <laughs> Thank you.
Thank you. ये आपका ट्रेडिशनल ड्रेस है क्या?
एकदम ये मेरी ट्रेडिशनल ड्रेसेस है, जिसको एक मेखला, इसको मेखला बोलते हैं, इसको चादर बोलते हैं, हैंडलूम से ये तैयार होते हैं।
इसको क्या बोलते हैं?
और ये है मेरी ट्रेडिशनल ऑर्नामेंट्स कुछ, यस, और ज्वेलरी सब लोग।
Jewellery.
कल मैंने पहनी थी मोगा, जो असामीज़ लोगों का एक मतलब आइडेंटिटी होती है असामीज़ होने की। और ये है बोआ, ये भी एक ट्रेडिशनल ड्रेसेस है। सो यही संस्कृतियाँ है हम लोगों को। Thank you.
It is very nice. Thank you.
Lokmanthan దగ్గర ఇప్పుడు మనకి శిశు మందిర్ పిల్లలు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. వాళ్ళకి ఎలా అనిపించింది, ఏం చూసారు అన్నీ అడిగి తెలుసుకుందాం. నీ పేరు?
కుష్మిత.
ఏం చూసినావు లోక్మంథన్లో? నీకు ఏది బాగా నచ్చింది?
నాకు అన్నీ బాగానే నచ్చాయి.
ఏమేమి చూసినావు
అన్ని గ్లాసెస్తో ఉన్న బొమ్మలు అవన్నీ ఉన్నాయి.
ఏమైనా నేర్చుకున్నావా లోక్మంథన్లో? ఏం నేర్చుకున్నావు?
ఈ పాతకాలంలో అలా ఉండేవి.
ఎలా ఉండేవి?
డ్యాన్సెస్ అలా.
చూసారా మీరు డాన్సులు అవన్నీ?
చూసాం, కోలాటాలు అవన్నీ చూసాం.
చూసారా? నచ్చాయా మీకు?
ఫుల్.
నీ పేరెంట్?
మోహిత.
నీకేం నచ్చింది?
ఆడ లోపల అవన్నీ ఆ బొమ్మలు, ఆ హౌసెస్, ఇంకా పెట్స్ అవన్నీ చాలా నచ్చినాయి. చాలా
మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ చూసినారా?
చూసినాం, బాగున్నాయి. ఆడ చాలా బాగున్నాయి. డాన్స్, కోలాటం కూడా బాగున్నాయి చాలా.
బాగున్నాయా? చూసారా మీరు? నేర్చుకుంటారా?
ఆల్రెడీ మా స్కూల్లో మేము చేస్తాం కొన్ని కోలాటం, చెక్క భజనం, అవన్నీ చేస్తాం.
చేస్తారా? మీకు ఏమనిపించింది ఇక్కడ వచ్చినప్పుడు?
చాలా రిఫ్రెషింగ్ గా పాతకాలంలోకి వెళ్ళి అట్లనే ఎంటర్ అయినట్టు అనిపించింది.
అవునా? నీ పేరు?
అఖిల్.
లోక్మంథన్కి ఎందుకు వచ్చినావు? అసలు ఇక్కడ ఏం చూసినావు? నువ్వేం నేర్చుకున్నావు?
అంటే ఇప్పుడు పాతకాలం ఎట్లుంటాయి, మళ్ళీ శిల్పాలు అంటే ఎలా తయారు చేస్తారు, ఇంకా ఏమేమి ఉంటాయి చూడడానికి వచ్చిన.
ఏమేమి ఉన్నాయి మరి లోపల?
అంటే పాతకాలం మనుషులు, అంటే బొమ్మలు, పాతకాలం లాగా మనుషులు, మళ్ళా పాతకాలం గుడిసెలాగా ఇట్లా.
అవునా? లోపల మీరు ఓన్లీ పాతకాలం మనుషులు అవే చూసినారా? ఇంకేం చూడలేదు?
ఇంకా అది
డాన్సులు?
ప్రోగ్రామ్ చూసినాం.
ఏం ప్రోగ్రామ్స్ చూసినారు?
అది కోలాటంది.
ఇంకా విచిత్ర విచిత్రమైన బర్డ్స్, పావురాలు ఉన్నాయి.
బర్డ్స్ ఉన్నాయి.
వాటి పేర్లు అవన్నీ తెలుసా మీకు?
అవి తెలియదు, కాకపోతే కొన్ని తెలుసు.
అక్కడ అడిగినారా ఎవరినైనా?
అడిగినాం,
చెప్పినారా?
చెప్పారు.
నేర్చుకున్నారా ఏమైనా?
నేర్చుకున్నాం, చాలా నేర్చుకున్నాం. మీకు అన్ని అంటే ఎట్లుండాలి, ఏమేమి
ఏం నేర్చుకున్నారు?
అప్పటి కాలంలో ఎట్లున్నారు ఏందనేసి ఎట్లా
పాతకాలంలో ఎట్లుంటాయి.
ఆ మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ ఆదివాసీలు వాళ్ళు అవి ఇప్పటికీ వాడతారంట, తెలుసా మీకు?
చూసినాం. అవును.
ఒక మ్యూజియం కూడా ఉంది లోపల.
మ్యూజియం గిలా ఉంది లోపల.
మ్యూజియం కూడా ఉంది.
ఆ వాయిద్యాలు వాడతారా మీరు కూడా ఎప్పుడైనా?
వాడతాం, స్కూల్లో వాడతాం.
స్కూల్లో
అంటే తబలా, హార్మోని,
తబలా వీణ ఉంది.
హార్మోనియం
వాడతారా? నచ్చిందా మీకు lokmanthan?
మంచిగా.
ఏం నేర్చుకున్నారు అసలు ఇక్కడ?
అంటే ఇక్కడ పాతకాలం లాగానే మనం ఇలా ఉండాలని నేర్చుకున్నాం.
చూసారు కదా పిల్లలు అసలు లోక్మంథన్లో వాళ్ళ జీవితాన్ని ఎలా మార్చుకోవాలి, మళ్ళీ పాతకాలంలోకి రీట్రీట్ అయ్యి రీఫ్రెష్ అయ్యి వెళ్తున్నారంట. వాళ్ళు ఇక్కడ చాలా నేర్చుకుంటున్నారంట. వాళ్ళ స్కూల్లో నేర్పిస్తున్నారంట కూడా. సో మీరు కూడా ఒకసారి వచ్చి లోక్ మంథన్ని విజిట్ చేయండి. ఇప్పుడు మనం లోక్ మంథన్లోని నంబర్ 3 స్టాల్ సమర్పణ్ మెడిటేషన్స్ దగ్గర ఉన్నాం. వాళ్ళని అడిగి ఈ స్టాల్ ప్రాముఖ్యత ఏంటో తెలుసుకుందాం. చెప్పండి, ఈ స్టాల్ ప్రాముఖ్యత ఏంటి?
ఇది హిమాలయన్ సమర్పణ మెడిటేషన్. ఇది స్వామీజీ హిమాలయాల నుంచి తీసుకొచ్చారు ఆ మెథడ్, ఆ పద్ధతి అన్నది. అక్కడ హిమాలయ గురువుల నుండి ఇది సంక్రమించింది స్వామీజీకి. ఇది ఒక పద్ధతి అలా ఏమీ కాదు. దీంట్లో సాధన అంటే ఏం చేయాలంటే గురువుకు సమర్పణ కావడం అనేది ఇంపార్టెంట్. దీంట్లో కేవలం సాధన అంటే మనం చేయాల్సిన ధ్యానం అంటేనే ఊరికే ఉండడం, ఏ శారీరకంగా మానసికంగా ఏమీ చేయకుండా ఉండడం అదే ధ్యానం. అలా నిర్విచార స్థితికి వెళ్ళిన తర్వాత లోపలికి తర్వాత వెళ్తాం ధ్యానానికి. నిర్విచార స్థితి ధ్యానం కాదు. తర్వాత యోగా అంటే మనము యోగాసనాల వరకే తీసుకుంటున్నాం. ఇది ధ్యాన యోగం అని అంటే చివరిది, సమాధి వరకు వెళ్ళాల్సింది. ఆ అష్టాంగ యోగములు 8 ఉన్నాయి. మూడవ స్టెప్ వచ్చేసి ఆసనాలు. ఆసనాల దగ్గర ఆగిపోతున్నాం. జూన్ 21 వచ్చేసి మనకి ఎప్పుడు కూడా యోగాసనాలు నేర్పిస్తున్నాం. అది కరెక్ట్ కాదు. మనం ఎప్పుడైతే ధ్యానాన్ని లోకాన్ని, యోగాన్ని లోకానికి అందించామో అది సరి అయిన పద్ధతిలో అందించాలి. పూర్తి కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. అది సరిగా ఇవ్వకపోతే అదే ప్రచారంలోకి వెళ్ళిపోతుంది. ఆసనాల వరకే ఆగిపోతారు. రాబోయే తరానికి అదే నిలిచిపోతుంది. అందుకోసం స్వామీజీ అదే పనిగా స్ట్రెస్ చేసి చెప్తున్నారు, తప్పనిసరిగా అందరు యోగాసనాలు కాదు, సమాధి వరకు వెళ్ళాలి. 7వ స్టెప్ వచ్చేసి ధ్యానం, తర్వాత సమాధి, ఆ స్టేట్ వరకు వెళ్ళాలి. అది ఈ పద్ధతిలో ధ్యానంలో అలా జరుగుతుంది. ధ్యానం అంటేనే ఏమీ చేయకుండా ఊరికే ఉండడం. ఊరికే ఉన్నప్పుడు ఏమవుతుంది, మనం లోపల మన ఆత్మ కనెక్ట్ అవుతాం. ఆ లోపల ఆత్మ కనెక్ట్ అవ్వడానికి ధ్యానం చేస్తున్నాం. ఆ లోపల ఆత్మ కనెక్ట్ అయ్యి లోపల నుంచి ఏ జ్ఞానం అయితే మనకు అందుతుందో అదే సరైన జ్ఞానం. పుస్తకాల ద్వారా వచ్చే జ్ఞానం వచ్చేసి కేవలం ఇన్ఫర్మేషన్ మాత్రమే. ఒకటి అంటే విషయం తెలుస్తుంది, కానీ సాధన ద్వారా మీకు ఆ స్థితి అందుతుంది. ఆ స్థితి అందడానికి ధ్యానం తప్పనిసరిగా చేయాల్సింది. ఆ ధ్యానం అనేది మీకు చివరి దాకా నిలుస్తుంది. ఈ బుద్ధితో అందుకున్నది బుద్ధి పడిపోయినప్పుడు ఆ ధ్యానం కూడా ఆ బుద్ధితో అందుకున్న జ్ఞానం అంతా కూడా విడిచిపోతుంది. జీవితంలో చివరి క్షణాల్లో మీకు ఇది ఈ ధ్యానంలో చేసిన ఏ సాధన అయితే ఉందో ఆ సాధన మాత్రమే మీకు నిలుస్తుంది. అది తప్పనిసరిగా ధ్యానం అనేది చేయాల్సింది. దీనివల్ల స్ట్రెస్ నుంచి రిలీఫ్ అవుతారు మీరు. ఫిజికల్, భౌతికంగా, ఆధ్యాత్మిక రెండు రకాలుగా ఎదుగుతారు. ఏదైతే స్ట్రెస్ ఫీల్ అవుతున్నారో బయట అందరు జనాలు, రాను రాను ఆందోళన ఎక్కువ అవుతుంది, స్ట్రెస్ ఎక్కువ అవుతుంది, జనాలలో ఎక్కువ ఎమోషన్స్ ఎక్కువ అయిపోతున్నాయి. వాటి నుంచి బయటపడడానికి కూడా మనిషికి ధ్యానం అనేది కంపల్సరీగా అవసరం. చిన్నపిల్లలకి తప్పనిసరిగా అవసరం. ఎందుకంటే వాళ్ళ స్ట్రెస్ నుంచి బయట చిన్న చిన్న విషయాలకి ఆత్మహత్య వరకు వెళ్తున్నారు. అసలు వాళ్ళు బ్యాలెన్స్డ్గా ఉండలేకపోతున్నారు. ఏ సమస్య వచ్చినా దాన్ని తీసుకోలేకపోతున్నారు పూర్తిగా. అందుకని వాళ్ళకి ధ్యానాన్ని నేర్పిస్తే వాళ్ళు సరైన మార్గంలో వస్తారు. ఓవరాల్గా వాళ్ళు డెవలప్ అవడానికి అవకాశం ఉంది. అందుకని తప్పనిసరిగా ధ్యానం అనేది అవసరం. జనాలకే కాదు, మీ చుట్టూ ఉన్న వాతావరణాన్ని కూడా శుద్ధం చేస్తుంది. దానివల్ల అందరికీ ప్రొటెక్షన్ ఏర్పడుతుంది.
ఇది not only India, చాలా కంట్రీస్లో కూడా ధ్యానం నేర్పిస్తున్నారు. స్వామీజీ ప్రత్యక్షంగా వెళ్ళి అందరికీ చెప్తున్నారు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి లభించాలని ఆయన మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే మనుష్య మాత్రకెళ్ళి అందరికీ లభించాలని.
ఇంకా మనకంటే ఫారినర్స్ కూడా ముందుకొచ్చి వాళ్ళు మన సంస్కృతిని బాగా అడాప్ట్ చేసుకుంటున్నారు. మనం మన సంస్కృతి మర్చిపోయి వేరే మనం ఫారినర్ సంస్కృతి అడాప్ట్ చేస్తాం. దానివల్ల ఏమవుతుంది అంటే మనం బయట వరకే ఉండిపోతున్నాం. ఇది ధ్యానం మన సంస్కృతి, మనం బాగా దాన్ని అడాప్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫారినర్స్ కూడా నేర్చుకుంటున్నారు, వాళ్ళు కూడా మంచిగా పాటిస్తున్నారు. ఇప్పుడు చూస్తే మన మోదీ గారు కూడా ధ్యానం చేస్తున్నారు. తర్వాత చూస్తే చాలా క్రికెటర్స్, విరాట్ కోహ్లీ కూడా ధ్యానం చేస్తారు. వీళ్ళందరూ బ్యాలెన్స్ అయ్యి కరెక్ట్ డిసిషన్స్ తీసుకుంటున్నారు. దానివల్ల మన దేశానికి బాగా లాభం అవుతుంది. అట్లనే మన ప్రతి ఒక్కరికి కరెక్ట్ డిసిషన్స్ ఉండాలి. ఇంకా చిన్నపిల్లలకైతే చాలా అవసరమైనది, because they are our future. మన ఫ్యూచర్ వాళ్ళు కరెక్ట్గా ఉంటే, వాళ్ళు కరెక్ట్ డిసిషన్స్ తీసుకుంటే మన భారతదేశం ఇంకా ముందుకు వస్తుంది, ఇంకా మనం డెవలప్ అయిపోతాం అన్నమాట. Thank you.
ఇప్పుడు మనం స్టాల్ నంబర్ 359 దగ్గర ఉన్నాం. ఇక్కడ అందమైన పెయింటింగ్స్ కనిపిస్తున్నాయి, ఈవిడే వేశారంట. ఒక్కసారి అడిగి తెలుసుకుందాం ఆవిడ ఏం చెప్తున్నారు ఏంటి అని. జీ, ఆప్కా నామ్?
मेरा नाम है ललिता ताहेड़, मैं मध्य प्रदेश से भोपाल से हूँ। मैं भील पेंटिंग पिठोरा बनाती हूँ।
इसका नाम पिथौरा पेंटिंग?
जी, भील पेंटिंग पिथौरा।
पिथौरा। कब से बना रही है आप?
हमको 6-7 साल हो गए हमको बनाते हुए।
7 साल हो गए। कैसे सीखा आपने?
हमने, हमारी बड़ी मम्मी बनाती है लाडू बाई ताहेड़, उनके हमारी बड़ी मम्मी से सीखा है ये।
अच्छा, आप
और ये हमने आइडिया दिया था, शिखा पाटीदार है, उनने हमको एक वहाँ पर आर्ट गैलरी बन रही थी, तो उन्होंने बोला भील पेंटिंग सीख लो, आपकी बड़ी मम्मी बनाती है। तो उनसे सीखा तो कुछ आइडिया मिलेगा, तो हम लोग उनके पास 2-3 दिन सीखने गए, फिर हमने वहाँ पर ही बनाया, फिर उनको बना के दिखाया तो अच्छा लगा, तो सीख लो अच्छा बन रहा है, तो मैंने बना ली।
कैसे बनाते हैं ये?
पहले इसको ड्राइंग बनाते हैं, फिर इसमें हम लोग कलर भर के फिर डॉट डॉट से डिजाइन डालते हैं हम लोग।
अच्छा, डॉट डॉट से डिजाइन।
जी।
कौन से कलर यूज करते हैं, नॉर्मल या आप एक्रेलिक?
एक्रेलिक कलर से बनाते हैं। जी।
ऑर्गेनिक है ये? कौन सा क्लॉथ है या कार्ड का क्या है ये मटेरियल?
ये आइवरी सीट है।
आइवरी शीट।
जी।
वो भी
वो ये तो कैनवास है जी।
कैनवस।
ये हमारा भगुरिया का मेला है जी। भगुरिया जैसे हमारे भगुरिया मेले का ये है, और ये देव है हमारा देव, इसको मतलब हम पूजा करते हैं होली के पहले, उसको बकरी का वो बलि चढ़ाते हैं हम लोग।
अच्छा
ऐसे जैसे ही वो बस है, ये देखने के लिए आ रहे हैं मेला, ऐसे हम लोग बनाते हैं।
अच्छा, ये भोपाल में एक मेला का?
नहीं, हमारे झाबुआ में रहता है ये हमारा।
अच्छा, आपका गांव में स्पेशल है।
जी। जी।
आपका गांव में सब लोग बनाते हैं ये पेंटिंग्स?
हाँ, गांव पे बहुत, हमारे भोपाल में बहुत से लोग बनाते हैं, पूरे बनाते हैं।
बहुत से लोग बनाते हैं।
जी।
बहुत अच्छा है।
जी।
और क्या क्या बनाते हैं आप? ये क्या है, क्लॉथ में भी बनाते क्या?
जी, ये कैनवास है, बड़े दुपट्टे पे भी बनाते हैं, साड़ी पे भी बनाते हैं, सब में बनाते हैं हम लोग।
Thank you जी. చూస్తున్నారు కదా, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క పెయింటింగ్ తినే వేసింది, ఆమెనే వేశారంట లలిత గారు. వాళ్ళు క్లాత్ మీద, క్యాన్వాస్ మీద, ఐవరీ షీట్స్ మీద, వీటన్నిటి మీద కూడా వేస్తారంట. ఇది చూడండి ఎంత బాగుందో. వాళ్ళ ఊర్లో జాతరని మొత్తం వాళ్ళు చిత్రీకరించారు ఇదంతా. ఇది జైంట్ వీల్, వాళ్ళందరూ ఆడుకోవడం, ఇది వాళ్ళ దగ్గర ఉన్న ఒక ఉత్సవం అంట. వాళ్ళు ఇలా చెట్ల మీదకి ఎక్కి అక్కడి నుంచి మేకని ఇలా బలిస్తారంట. ఇదంతా పిల్లలు ఆడుకోవడం, ఇదంతా ఒక్కటే ఐవరీ షీట్ మీద ఇంత బ్యూటిఫుల్గా వేశారు చూడండి. క్లాత్ మీద కూడా వేస్తారంట. తప్పకుండా ఈ స్టాల్ విజిట్ చేసి మీకు ఆర్ట్ ఇష్టమైన వాళ్ళందరూ ఈ స్టాల్ విజిట్ చేసి మీకు నచ్చిన ఆర్ట్ తీసుకోండి, చాలా బాగున్నాయి. Thank you. Lok మంథన్లో అత్యద్భుతంగా ప్రదర్శించిన చిడతల రామాయణం గ్రూప్తోని మనం ఇప్పుడు ఒకసారి మాట్లాడదాం. రాముడు గారు చెప్పండి, మీరు ఎప్పటి నుంచి ఈ రామాయణ నాటకాన్ని వేస్తున్నారు, అసలు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము కరీంనగర్ జిల్లా హుజురాబాద్ మండల్ తుమ్మనపల్లి గ్రామం మాది. మేము దాదాపు ఒక 20-30 సంవత్సరాల నుంచి నాటికలు వేస్తుంటాం. మేము విలేజ్లో ఏంటంటే రామాయణం గురించి చెప్పాలని, రాముని మంచి పనులు అని చేసి ఉండి అటువంటి మంచి పనులకు మా విలేజ్లో కూడా తల్లిదండ్రులను కానీ మంచి ఒక మెసేజ్ ఇవ్వాలనే ఉద్దేశంతోనే మేము విలేజ్లో అందరం కలిసి కనీసం ఒక 7 సంవత్సరాలకు ఒకసారైనా ప్రదర్శన ఇస్తూ ఉంటాం.
ఎవరి దగ్గర నుంచి మీరు ఈ నాటకాన్ని నేర్చుకున్నారు? అసలు ఎలా ఈ గ్రూప్ అందరినీ తయారు చేశారు?
మేమంతా ఒకటే విలేజ్, ఒకటే టీం మెంబర్స్, అంతా ఒకటే విలేజ్.
అందరూ చిన్నప్పటి నుంచి ఒకటే నేర్చుకున్నారు.
అంటే మా తాతల కాలంలో కూడా వేసేవారు కాబట్టి బాగా గ్యాప్ తీసుకునే వాళ్ళు అప్పుడు. తర్వాత మేము దాన్ని కంటిన్యూ చేసుకుంటూ మేము అంటే వివిధ రంగాలలో ఉన్నాము. నేను ఎంప్లాయీ, వీళ్ళ కొంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు, వ్యవసాయం చేసే వాళ్ళు ఉన్నారు. అందరు చేసుకుంటూ మేము దీన్ని ఈ కళలు మరుగున పడిపోవద్దనే ఉద్దేశంతో ఇట్లే దీన్ని కంటిన్యూ చేస్తామని అనుకుంటున్నాం మేము.
అసలు ఎలా వచ్చింది మీకు ఈ ఆపర్చునిటీ? ఇక్కడికి ఎలా వచ్చారు, ఎవరి ద్వారా వచ్చారు?
మాకు మా విలేజ్లో ఒక పంతులు రఘురామ్ సార్ అని ఆ సార్ కలిసినారు. సార్ కలిసినాక మాట్లాడినాం. ఆ సార్తో మాట్లాడినాక ఇక్కడ ప్రకాష్ సార్ వారి ఆధ్వర్యంలో నడిపిస్తున్నాం ఈ ప్రోగ్రామ్.
ఆదరిస్తున్నారా జనాలు? చూస్తున్నారా?
చూస్తున్నారు, చాలా మంది చేస్తున్నారు, అద్భుతంగా చూస్తున్నారు.
అంటే
ఎందుకంటే ఇప్పుడు హిందూ సంప్రదాయం చూడడానికి కోసం చాలా మంది భక్తి శ్రద్ధలతోటి అందరూ చాలా మంది చూస్తున్నారు.
మీ పిల్లలకి కూడా మీరు ఇవి నేర్పిస్తున్నారా నాటకాలు? వాళ్ళు కూడా వేస్తారా?
చూసి చాలా ఆనందపడతారు మేడం.
చూస్తున్నారు ఇప్పుడైతే.
మేడం జూనియర్ ఆర్టిస్టులు ఉన్నారు. మా సీత వాళ్ళ కుమారుడు కానీ, ఆంజనేయుని సుగ్రీవుని కుమారుడు కానీ, మన రమేష్ వాళ్ళ కుమారుడు కానీ జూనియర్ ఆర్టిస్టులు ఇప్పటి నుండే తయారవుతున్నారు. వాళ్ళు ఉత్సాహంగా మా లెక్కనే మమ్మల్ని చూసి నేర్చుకొని చాలా విజయవంతంగా మేము మొన్న 6 నెలల క్రితం మా విలేజ్లో వేసినప్పుడు విజయవంతంగా వాళ్ళు మా లెక్కనే ప్రదర్శించి అందరి మన్ననలు అందుకున్నారు.
అంటే మీరు ఈ నాటకాలే కాకుండా మీకు వేరే జీవితం
వ్యక్తి ప్రైవేట్ ఎంప్లాయీస్ ఉన్నారు మేడం, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ.
మీ ఫ్యామిలీస్ మీకు సపోర్ట్ చేస్తాయా?
ఇక్కడ దాకా వచ్చినాం కదా మేడం, వాళ్ళు సపోర్ట్ చేస్తేనే, మా తల్లిదండ్రులు, మా ఫ్యామిలీస్, మా పిల్లలు సపోర్ట్ చేస్తేనే ఇక్కడ దాకా వచ్చి ఒక 5 రోజుల ప్రోగ్రాము మేము డిసైడ్ చేసుకొని ఇక్కడ ప్రదర్శించి ఒక స్టేట్ లెవెల్లో అంటే ఇండియా లెవెల్లో మా ప్రదర్శన ఇచ్చి అందరి సహకారాలు మన్ననలు పొందాలనే వచ్చినాం జాతీయ స్థాయిలో.
ఇంకోటి మేడం, మేము విలేజ్లో కూడా వేసినప్పుడు కూడా ఎవరిని అందరం డబ్బు పోగు చేసుకొని అందరు షేర్ చేసుకునేవాళ్ళు. ఇంత ఖర్చులు ఒక 3-4 లక్షల ఖర్చు వస్తుంది. దాని కొరకు మేము ఎవరం కాకుండా మేము మనిషి ఒక 5,000, మిగతా వాళ్ళు సర్పంచ్లు, ఎంపీటీసీలు కానీ ఇంకా పెద్ద మనుషులు ఉంటారు కదా, వాళ్ళు తోచినంత వాళ్ళు సహాయం చేసేవారు. ఆ డబ్బులతోనే మేము అందరం కలిసి 3 లక్షలు 4 లక్షల ఖర్చు అయితే ఆ ఖర్చు పెట్టుకొని ఒక 8-10 రోజులు, అంటే ఫస్ట్ ముందు ఒక 3 నెలలు ప్రాక్టీస్ చేస్తాం మేము. తర్వాత ఒక 4 రోజులు ప్రోగ్రాం పెడతాం. దానికి మెటీరియల్ ఖర్చు అంతా మేమే అందరూ షేర్ చేసుకొని చేసుకుంటాం.
ఆ వాక్ చాతుర్యం అనేది ప్రతి ఒక్కరిలో చూసాను నేను. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇవన్నీ చేస్తున్నారు?
మేము దాదాపు 4వ సారి వేసినాము. అంటే విత్ 7-10 ఇయర్స్కి ఒకసారి వేస్తుంటాం మేము. అంటే ఇంట్లో నేను కొంచెం సీనియరు, మిగతా వాళ్ళు కూడా ఇద్దరు ముగ్గురు సీనియర్స్ అయినా కూడా మేము వేసేదాన్ని చూసుకుంటూ వాళ్ళు నేర్చుకొని ఇంట్రెస్ట్ కొని వచ్చిన వాళ్ళే వీరంతా.
జూనియర్స్ ఉన్నారు, ఇంట్లో సీనియర్స్ ఉన్నారు, చాలా మంది
గురువులు కూడా మా ఊర్లో ఉన్నారు, గురువులు చెప్పే గురువులు కూడా మా ఊర్లోనే ఉన్నారు.
చెప్పండి, మీరే రాస్తున్నారు ఈ నాటకాలు? ఇది రామాయణం ఒక్కటేనా ఇంకా వేరే నాటకాలు?
ఇంకా వేరే ప్రోగ్రాంలు ఇస్తారు కానీ ముఖ్యంగా రామాయణం, ఎందుకంటే అందరికీ అవగాహన ఉండాలి, మన తెలుగు మా దేవాలయాల పట్ల గౌరవం ఉండాలనే విధంగా దీన్ని వేసుకుంటూ వస్తాను.
ఎలా నేర్పించారు ఇంతమందిని ఒక్క దగ్గరికి? మీరు ఎలా
నేర్స్తారు? 30 మంది టీం ఉంటుంది మాది. మేము చెప్తా అంటే వాళ్ళు పాడుతూ ఉంటారు.
మీ పేరు?
నా పేరు ముండయ్య. ముండయ్య.
చాలా మంచి పని అసలు, చాలా బాగా అత్యద్భుతంగా వేశారు నాటకాలు.
అదే అందుకని
వీళ్ళందరికీ ఆ పద్యాలు నేర్పించడం అవన్నీ మీరే నేర్పించారు?
డైరెక్షన్ తోటే నేర్స్తారు కదా.
మీరు ఎప్పటి నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నారు?
నేను ఒక 50 సంవత్సరాల నుంచి దీన్ని నేర్చుకున్నాను.
ఎంతమందినికి నేర్పించారు ఇలా?
ఒక 30 మంది దాకా నేర్పించాను.
Thank you అండి, thank you so much. Thank you. నిజంగా చాలా బాగా చేశారు. నిన్న కూడా చూశాను నేను అక్కడ, నిన్న మిమ్మల్ని కలవడం కుదరలేదు, అందుకని వాళ్ళ స్పెసిఫిక్గా వచ్చాను. Thank you so much. कहाँ से हो आप?
उड़ीसा से।
आपका नाम?
लीलावती कहार।
अब क्या करने के लिए यहाँ आए आप?
कीर्तन करने के लिए।
कौन सी कीर्तन?
राधा रानी संकीर्तन मंडल। डांडिया भी करते हैं और तालमेल सब कुछ करते हैं। हाँ जी।
कौन सिखाया आपको? कितने जने आए?
लखनंद सरस्वती। लखनंद सरस्वती जी।
अच्छा, कितने जने आए यहाँ पे?
17।
17 जने आए। ये सब आपके
हाँ जी।
Thank you. చెప్పండి, lokmanthan గురించి మీరు ఏం తెలుసుకున్నారు అసలు ఇక్కడ?
అంటే lokmanthan గురించి ముఖ్యంగా తెలుసుకుంది అంటే మన ఆచార వ్యవహారాలు, మన సంస్కృతి సాంప్రదాయాలు. ఏదైతే మొఘలు 800 సంవత్సరాలు దాడి చేసిన తర్వాత, ఆంగ్లేయులు 200 సంవత్సరాలు దాడి చేసిన తర్వాత విచ్ఛిన్నమైన ఈ దేశాన్ని ఏకీకృతం చేయడమే. అదేవిధంగా మనలో అప్పట్లో ఉమ్మడి కుటుంబ వ్యవస్థ ఉండేది. అంటే తాతలు, పినతాతలు, తండ్రులు, చిన్నాన్నలు, అత్తమ్మలు అన్నీ ఒక ఉమ్మడి కుటుంబంలో బతికే వాళ్ళం. కానీ ఇప్పుడున్న సమాజంలో ఒక భార్యాభర్తలు లేక లేకపోతే వాళ్ళ పిల్లలు కాస్త పెద్ద అయితే మళ్ళీ ఐదు ఇతర దేశాలకి వెళ్ళిన తర్వాత వాళ్ళు మాత్రమే ఉండాలి. వాళ్ళ వృద్ధాప్యంలో వచ్చిన తర్వాత వాళ్ళకి అనాథాశ్రమం పంపించాలి. ఇలాంటి దౌర్భాగ్య పాశ్చాత్య సాంప్రదాయం ఈ దేశంలో జరుగుతుంది. ఇవన్నిటి గురించి ఇక్కడికి వచ్చినాక కొన్ని విషయాలు తెలుస్తున్నాయి. అంటే మన దేశం ఎప్పుడైతే మనం మన కుటుంబం బలంగా ఉండాలన్నా, మనం బలంగా ఉండాలన్నా, అన్ని విధాలా ఎదగాలన్నా, సమాజంలో ఒక మంచి నడవడిక ఉండాలంటే ముఖ్యంగా మన కుటుంబం అనేది బాగుండాలి. కుటుంబం బాగుండాలంటే కుటుంబం అంతా ఐకమత్యంగా ఉంటేనే మన సమాజం ఐకమత్యంగా ఉంటుంది. సమాజం ఐకమత్యం ఉంటే మన దేశం ఐకమత్యం ఉంటుంది. అదే పాటు మన ధర్మం కూడా బలంగా ఉంటుందని ఇక్కడ వచ్చిన తర్వాత తెలుసుకున్నాను.
ఇక్కడ lokmanthan చూసిన తర్వాత జనాల్లో మార్పు వస్తుంది అనుకుంటున్నారా? జనాలు ఈ ట్రెడిషన్ని, కల్చర్ని ఫాలో అవుతారు అని మీరు అనుకుంటున్నారా?
डेफिनेटली मैडम, lokmanthan ये एक ऐसा स्टेज है जिसको हमारे संस्कृति, हमारे देश, हमारे धर्म को बचाने के लिए ये पिछले कई सालों से यहाँ पर करा जा रहा है। देश के अलग अलग राज्यों में यहाँ पर किया जाता है। आज भाग्यनगर में, भाग्यनगर के उन तमाम हिंदुओं को ये मौका मिला है कि यहाँ पर lokmanthan के कार्यक्रम में फैमिली के साथ आकर यहाँ पर अपने कल्चर को, अपने संस्कृति को, अपने इस देश के किस तरह से हमारे देश की गतिविधियाँ आगे जा रहे हैं, उन तमाम चीज़ों को बताने के लिए यहाँ पर ये lokmanthan का कार्यक्रम लगाया गया है। हमारे संघ के संचालक भी मोहन भागवत जी आए से, हमारे राष्ट्रपति मुर्मू जी भी आए सो है। ये एक ऐसा मैसेज है यहाँ के तमाम तेलंगाना के हिंदुओं के लिए कि हमें एकजुट रहना है, जागरूक रहना है। हमारे मंदिरों को, हमारे गौ हत्या किस तरह से बचा सकते हैं और हम किस तरह से क्या बोलते हैं, गौ माता को बचा सकते हैं, लव जिहाद से बच सकते हैं, थूक जिहाद से बच सकते हैं, इन तमाम चीज़ों को हमें इस देखने का मौका मिल रहा है मैडम। जी।
Thank you.
ఇట్లాంటి ప్రోగ్రాము 2 ఇయర్స్కి ఒకసారి పెడతారు మేడం. ఈసారి hyderabadలో పెట్టారు. ఆల్ ఓవర్ వరల్డ్ ప్రతి ఒక్క దేశం నుంచి ఇక్కడ వాళ్ళ వాళ్ళ సంస్కృతి, వరల్డ్ అంటే వాళ్ళ వాళ్ళ దేశాలు ప్లస్ మన దేశం నుంచి ప్రతి ఒక్క రాష్ట్రం వాళ్ళు వచ్చారు ఇక్కడ. వాళ్ళ వాళ్ళ సంస్కృతి, వాళ్ళ పద్ధతులు ఏందో వాళ్ళు అందరికి చూపియానికి వచ్చారు. ఓల్డ్ అయిపోయినాయి అన్నీ అందరు మర్చిపోతారు, వీటిని మళ్ళీ గుర్తు చేసుకోవాలన్నట్టు అందరు చూపియానికి వచ్చారు. ఈ వేదిక పెట్టినందుకు మేమంతా చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం. వచ్చినందుకు చాలా thanks.
Lokmanthan ప్రోగ్రామ్కి ఇక్కడ కొంతమంది స్టూడెంట్స్ వాలంటీరింగ్ చేయడానికి వచ్చారు, వాళ్ళతో మాట్లాడదాం. చెప్పండి, మీ పేరు?
శరత్ చంద్ర.
ఎప్పటి నుంచి ఇక్కడ వాలంటీరింగ్ చేస్తున్నారు?
3 డేస్ నుంచి చేస్తాం.
3 డేస్. అసలు ఇక్కడ ఎందుకు వచ్చారు? lokmanthan మీకు ముందే తెలుసా? ప్రోగ్రామ్ ఎట్లా తెలుసు?
తెలుసు.
కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసి.
మేము Pragna Bharathi వాళ్ళు చెప్పారు, మేము వచ్చాం.
మీకు ఎట్లా తెలుసు Pragna Bharati?
మా కాలేజ్ ఫ్రెండ్స్ వాళ్ళు.
అందులో మేము భారత్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ.
ఏ కాలేజ్?
మా కాలేజ్ నుంచి 8 మెంబర్స్ వచ్చారు.
ఓ, అందరూ వేరే వేరే కాలేజెస్ వాళ్ళు. మీ పేరు?
వర్షిత.
మీరే కాలేజ్?
జేబిఐటి.
జేబీఐటి అంటే?
జోగినపల్లి భాస్కర్.
అచ్చా, ఎట్లా తెలుసు మీకు ఇక్కడ ప్రోగ్రామ్?
ఎన్ఎస్ఎస్ త్రూ వచ్చాం. జేఎన్టీ నుంచి సర్క్యులర్ వస్తే వచ్చాం.
ఆహా, ఇక్కడ ఏమేమి నేర్చుకున్నారు, అసలు ఏం వాలంటీర్ చేశారు, ఏం ప్రోగ్రామ్?
అంటే స్టూడెంట్స్ని కంట్రోల్ చేయడం.
ఓన్లీ స్టూడెంట్స్ కంట్రోల్ చేయడం.
కొన్ని ఈవెంట్స్లో కూడా పార్టిసిపేట్ చేయనిచ్చారు. మా స్టూడెంట్ పార్టిసిపేట్ చేశాడు.
ఏం ఈవెంట్స్?
అంటే సాంప్రదాయక వేదికలో ర్యాంప్ వాక్ చేశాను.
మేము జేబీఐటి కాలేజ్ నుంచి వచ్చాము. ఒక 7 మెంబర్స్ వచ్చాము. యాక్చువల్గా మా సార్ మాకు ఇట్లా మెసేజ్ వచ్చింది వాట్సాప్లో, ఇలా శిల్పకళ వేదికలో ఈవెంట్స్ ఉన్నాయని ఒక 4 డేస్. సో అయితే ఇంకా మేము దానికి రిజిస్టర్ అయ్యాము. ఎక్కడ హైదరాబాద్లో రిజిస్టర్ అయ్యాము. ఇంకా దాని 2 డేస్ తర్వాత ఇంకా యాక్చువల్గా ప్రోగ్రామ్ స్టార్ట్ అయినాయి. ఈ చాలా డిఫరెంట్ సెక్టర్స్ ఉన్నాయి. సో మాకు ఒక సెక్టర్ ఇచ్చారు ఇందులో, లైక్ వాలంటీరింగ్ చేయమని, ఎవరైనా చిన్న స్కూల్ పిల్లలు వస్తే వాళ్ళని కంట్రోల్లో పెట్టడం అలాంటివి. సో అలాంటివి చేస్తూ ఉన్నాము ఇప్పుడు దాకా.
ఇక్కడ ఏమైనా నేర్చుకున్నారా మీరు కల్చరల్?
అంటే చాలా చాలా తెలిసాయి ఇండియాలో చాలా కల్చర్స్ ఉన్నాయని. రీసెంట్గా ఆసామీ వాళ్ళు ఒక పపెట్ షో చేశారు, అది చాలా బాగా నచ్చింది నాకు. మిజోరం వాళ్ళు డ్యాన్స్ బాగా చేశారు. అండ్ ఒడిశా నుంచి కొంతమంది డ్యాన్సెస్ వచ్చారు. సో తెలిసింది అలా అన్ని స్టేట్స్ నుంచి వాళ్ళ వాళ్ళ టాలెంట్స్ వచ్చినాయి, పాత కల్చర్స్ అవన్నీ ముందుకు వచ్చాయి.
ఛత్తీస్గఢ్ వాళ్ళు మ్యూజిక్.
సో అదేంటంటే మనం చూడడం కాకుండా ఇంటర్నేషనల్ని కూడా అందరికీ చూపించారు. మన ఇండియా కల్చర్ ఇది, పురాణం ఇది, అవన్నీ చూపించారు. రామాయణం కూడా చేశారు.
మీ పేరు?
ప్రణీత్.
ఇక్కడ చాలా అంతరించిపోతున్న కళలు, వాటి మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ అవి ఉన్నాయి. మీరు వాటిని ప్రోత్సహించడానికి ఏమైనా చేద్దాం అనుకుంటున్నారా, లేదా మీకు ఏమైనా నేర్చుకోవాలన్న ఇంట్రెస్ట్ వచ్చిందా? అది చూసినప్పుడు మీకు ఏమనిపించింది?
నేర్చుకోవడం అంటే లైక్ ఏంటంటే హాబీ లాగా నేర్చుకుందాం అని చెప్పేసి అనిపించింది. కమింగ్ టు ఎక్స్పోజర్, ఇప్పటి వాళ్ళకి తెలియాలి అంటే దీన్ని నెక్స్ట్ జనరేషన్కి పాస్ చేయడం, లైక్ వాళ్ళని తీసుకొచ్చి ఎగ్జిబిషన్కి వాళ్ళని ఎక్స్పోజ్ చేయడము, ఇలాంటివి చేస్తూ ఉంటే కనీసం వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది.
ఫస్ట్ డే ఇనాగ్రేషన్కి వెంకయ్య నాయుడు, కిషన్ రెడ్డి గారు వచ్చారు. తర్వాత రోజు ద్రౌపది ముర్ము గారు వచ్చారు. వాళ్ళ స్పీచ్ బాగుండే. మన గవర్నర్ గారు కూడా ఈ ప్రోగ్రామ్కి రావడం జరిగింది. నిన్న ఈవినింగ్ మోహన్ భగవత్ జీ గారు కూడా వచ్చారు. ఆ ఈవెంట్కి ఓన్లీ విఐపీస్ని అలో చేస్తారు. అక్కడ సందీప్ రెడ్డి వంగ గారు కూడా వచ్చారు, ప్రశాంత్ వర్మ గారు. ఈరోజు ఈవినింగ్ మోహన్ భగవత్ జీ గారు వస్తున్నారు, వాళ్ళ స్పీచ్ ఉంది, ఎదురు చూస్తున్నాం. Thank you.
చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. చూసిన వెంటనే ఒక్క సబ్స్క్రిప్షన్ అండి, అది మీకు చిన్న పని, కానీ మా ఛానల్కి చాలా చాలా చాలా, అదే మన ఛానల్కి చాలా చాలా బలం అవుతుంది. సో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఎంత లైక్లు వస్తే అంత వైరల్గా మారుతుంది వీడియో, అండ్ ఎంత షేర్ చేస్తే అంత జనాల్లోకి వెళ్తుంది. కాబట్టి చేస్తారనుకుంటున్నాను. అండ్ ఆర్థికంగా ఈరోజు ఒక సంవత్సరం క్రితం ప్రారంభమైన ఛానల్ కాస్త కుస్తో నడుస్తుంది అంటే మీరే కారణం. మీ వల్ల ఈ ఛానల్ని నడపగలుగుతున్నాను. ఆర్థికంగా ఈ ఛానల్కి చేయూత చాలా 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 అవసరం. దయచేసి చేయూతను అందించండి. అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా తపనకి, మన తపనకి ఆ సహాయం సహకారాలు అందించిన వాళ్ళు అవుతారు. చేస్తారని ఆశిస్తున్నాం. సో సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. జై హింద్, జై భారత్.